Daring and dashing director Puri Jagannadh dream megastar చిరంజీవితో సినిమా చేయడం. ఎప్పటి నుంచో చిరుతో సినిమా చేయాలని ట్రై చేస్తున్నాడు, కానీ వర్కౌట్ కావటం లేదు. చిరుతో పూరి ఆటో జానీ అనే సినిమాని అనౌన్స్ చేయడం, ఆ సినిమా పట్టాలెక్కకుండానే ఆగిపోవడం తెలిసిందే. ఆ తర్వాత చిరుతో కలిసి గాడ్ ఫాదర్ మూవీలో పూరి నటించడం జరిగింది. ఈ సినిమా ప్రమోషన్స్ టైంలో చిరునే స్వయంగా మంచి కథతో వస్తే తప్పకుండా సినిమా చేద్దామన్నారు. అయితే పూరి ప్రస్తుతం కోలీవుడ్ స్టార్ విజయ్తో సినిమా చేస్తున్నాడు. ఇప్పుడు చిరుతో పూరి సినిమా అని వినిపిస్తుంది. మరి ఈసారైనా ఈ కాంబో మూవీ నిజంగా ఉంటుందా? పదండి ఓ లుక్కేద్దాం. పూరి ఫోకస్ అంతా విజయ్ సేతుపతితో చేస్తున్న మూవీ పైనే ఉంది. ఈ సినిమాలో విలన్గా సీనియర్ యాక్టర్ టబు నటిస్తుండడం విశేషం. ఇటీవల పూరి, విజయ్ సేతుపతి టీం మెగాస్టార్ చిరంజీవిని మనశంకర వరప్రసాద్ గారి సెట్లో కలిశారు. చిరు, పూరి వీరిద్దరూ చేస్తున్న సినిమా గురించి చర్చించుకున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు చిరు పూరి కాంబోలో మూవీ గురించి వార్తలు రావడం ఆసక్తిగా మారింది. పూరి చిరును కలవడం వలన ఈ కాంబో మూవీ గురించి వార్తలు వస్తున్నాయో లేక వేరో కారణమో ఉందో తెలియదు, కానీ సోషల్ మీడియాలో పూరి డ్రీమ్ ప్రాజెక్ట్ గురించి చర్చ జరుగుతుంది. చిరు పూరి కలిసి సినిమా చేయాలనుకున్నారు. Auto Johnny cinema second half విషయంలో చిరు అసంతృప్తి వ్యక్తం చేయటంతో ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. అలా కాకుండా చిరు చెప్పినట్టుగా సెకండ్ హాఫ్ పై కసరత్తు చేసి మళ్ళీ చెప్పుంటే ఆ ప్రాజెక్ట్ సెట్ అయ్యేదనే టాక్ అప్పట్లో వినిపించింది. లేటెస్ట్ న్యూస్ ఏంటంటే మంచి కథ ఉంటే చెప్పమని చిరు పూరిని అడిగితే 6 నెలల టైం ఇవ్వండి, మంచి కథతో వస్తానని చెప్పాడట పూరి. ప్రస్తుతం చేస్తున్న మూవీ సక్సెస్ అయితే నెక్స్ట్ చిరుతో సినిమా ఖచ్చితంగా ఉంటుందని ప్రచారం జరుగుతుంది. మరి పూరి కల నెరవేరుతుందో లేదో చూడాలి.